BK PLD news కి స్వాగతం. ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో భారత రాజ్యాంగంపై ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కళాశాలలు ఇంటర్ మరియు డిగ్రీ విద్యార్థులకు వ్యాసరచన పోటీలు జరిగాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులోని నార్త్ బైపాస్ లో ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో భారత రాజ్యాంగంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి సుమారు ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇందిరా ప్రియదర్శిని న్యాయ కాలేజీ ప్రిన్సిపాల్ డాక్టర్ కె నటరాజ్ కుమార్ మరియు లా కాలేజీ స్టూడెంట్స్ పర్యవేక్షణలో వ్యాసరచన పోటీలు సుమారు రెండు గంటల పాటు జరిగాయి. ఈ సందర్భంగా ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల ప్రెసిడెంట్ డాక్టర్ కె నరసింగరావు భారత రాజ్యాంగంపై వ్యాసరచన పోటీలు నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని తెలియజేశారు. భారత రాజ్యాంగంపై విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసమే పోటీలు నిర్వహించామని, పోటీలలో విజేతగా నిలిచినటువంటి వారికి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ సివి రామకృష్ణారావు మాట్లాడుతూ లా కళాశాలలో భారత రాజ్యాంగంపై వ్యాసరచన పోటీలు జరపడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. వ్యాసరచన పోటీల్లో పాల్గొన్నటువంటి వారికి రాజ్యాంగం పట్ల అవగాహన ఉండటం కోసమే పోటీలు ఏర్పాటు చేశామని తెలియజేశారు. వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థినులను అభినందించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఏఎస్సీ సుంకరి సాయిబాబా, ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల సిబ్బంది, లా కళాశాల స్టూడెంట్స్ అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నా పేరు దాసరి మధుసంధ్య. నేను ఒంగోలు ప్రతిభా కాలేజీలో చదువుతున్నాను. ఈ రోజు జరిగిన వ్యాసరచన పోటీ పోటీలలో నేను భారత రాజ్యాంగం గురించి రాశాను. ఇది నేను చిన్నప్పుడు తరగతుల్లోనే చదువుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇంటర్మీడియట్లో ఇలాంటి వ్యాస పోటీ రాయడం కోసం నేను మళ్ళీ దాన్ని చదివి మళ్ళీ గుర్తు తెచ్చుకున్నట్టు నాకు మంచి అనుభవం కలిగింది. ఇలాంటి వ్యాస రచనలు ఇంకెన్నో రాయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కంది నేను కందుకూరు టీఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుతున్నాను. నా పేరు పూజిత. నేను బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ ఎస్సే రైటింగ్ చాలా బాగా జరిగింది. చాలా కాలేజీ నుంచి వచ్చారు.
ఇక్కడ ఎస్సే రైటింగ్ రాయటం వల్ల భారత రాజ్యాంగం గురించి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. ఇట్లాంటి ఎన్నో ఎస్సే రైటింగ్లో పాల్గొనాలని అనుకుంటున్నాను.
చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభైలో ఈ ఇన్స్టిట్యూషన్ పెట్టినప్పటికీ మనం ఇంతకుముందు ఆంధ్రకేసరి కాలేజీ ప్రిన్సిస్లోనే ఇది ఉన్న కారణంగా చాలా ఎక్కువ ప్రజానీకానికి, కాలేజీలో చదువుతున్న వాళ్ళకి తెలుసు, బయట వాళ్ళకి పెద్దగా తెలీదు. కానీ ఇక్కడికి వచ్చి
రెండు వందల ఎనభై ఏడు డిగ్రీ కాలేజీలు, అంతకన్నా ఎక్కువ జూనియర్ కాలేజీల నుంచి రెస్పాన్స్ బాగానే వచ్చింది. మరి ఎందుకంటే బాధ్యత గల పౌరులుగా యువత మన రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్య మౌలిక మౌలికమైనటువంటి నిర్మాణం ఎలా ఉంది, దాని బాధ్యతలు ఏంటి, విధులేంటి అనేది ప్రతి పౌరుడికి తెలియాలనే ఉద్దేశంతో ఈ యువతకి ఈ కార్యక్రమం కండక్ట్ చేశాము. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అన్ని కాలేజీలు బాగా ప్రిపేర్ అయ్యి పిల్లల్ని పంపించారు. దానికి మాకు మిగతా కాలేజీలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మా స్టాఫ్, ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరూ బాగా కోఆపరేట్ చేశారు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అందరికీ ఇంటిమేట్ చేసి ఈ విధంగా సక్సెస్ కావడానికి ఉపయోగపడ్డారు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా మాకు ధన్యవాదాలు. ఈ ఇది ఇదే విధంగా మేము ముందు ముందు కూడా ప్రతి కార్యక్రమాన్ని, సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు అన్నీ కూడా మేము చేస్తూ ఉంటాము. అదేవిధంగా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, తర్వాత మెడికల్ క్యాంప్స్ కానీ, ఏ విధమైన సొసైటీకి ఉపయోగపడే అన్ని కార్యక్రమాలకి మేము ముందు ముందుండి నడిపిద్దామని కార్యక్రమం తీసుకుంటాం. ఎమ్మెల్యే గారి ద్వారా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని నిర్ణయించాం. ఫస్ట్ ప్రైజు జూనియర్ ఇంటర్ వారికి పదివేలు, పదివేల నూట పదహారులు, అదేవిధంగా డిగ్రీ వాళ్ళకి కూడా పదివేల నూట పదహారులు. కన్సోలేషన్ ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తూ తర్వాత కన్సోలేషన్ ప్రైజులు పది మందికి ఇద్దామని నిర్ణయించాము. ఇది అది.
జిల్లా వ్యాప్తంగా వివిధ కళాశాల నుంచి ఇక్కడికి ఎగ్జామ్ రాయడానికి, అంటే కాంపిటీషన్లో పాల్గొనడానికి అనుమతి ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ వాళ్ళకి, అలాగే ఆ కాలేజీల యాజమాన్యానికి ముందుగా నా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా సెక్రటరీ గారు చెప్పినట్టుగా భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సినప్పుడు కేవలం సంవత్సరంలో రెండు సందర్భాల గురించి మాట్లాడతాము. ఒకటి స్వాతంత్ర దినోత్సవం, ఒకటి రెండోది రిపబ్లిక్ డే. కేవలం కేవలం ఆ రెండు రోజులే కాకుండా మిగతా రోజుల్లో కూడా భారత రాజ్యాంగం ప్రతి క్షణం మనకి మన పక్కనే ఉంటుందనే విషయము తెలియాలనేటటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా యువత ఎవరైతే ఉన్నారో, అంటే విద్యార్థి దశ నుండే వాళ్ళకి భారత రాజ్యాంగం పట్ల కనుక సరైన అవగాహన కనుక వచ్చినట్లయితే వారు భవిష్యత్తులో మరింత రాజ్యాంగం పట్ల విధేయత కలిగి ఉండి రాజ్యాంగ పరిధిలో నడుచుకుంటారనే ఉద్దేశంతో కేవలం దీన్ని మనం పెట్టాము. ముఖ్యంగా మా మా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో మేనేజ్మెంట్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. దీని మీద నమ్మి ఈ నా నేను చెప్పినటువంటి ప్రయత్నం మనం గట్టిగా అవుతుందనేటటువంటి విషయాన్ని నమ్మి ఈ కార్యక్రమం అనేటటువంటి ఖర్చుతో కూడుకున్నప్పటికి కూడా వెనకాడకుండా వాళ్ళు కార్యక్రమాన్ని పెట్టారు. బహుశా ఇలాంటి కార్యక్రమం సక్సెస్ అవుతుంది కాబట్టి దీన్ని మరొకసారి నేను మన మా మేనేజ్మెంట్కి చెప్పి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరగడానికి అవకాశం ఏదైనా ఉన్నట్లయితే చూసి పెడతాము. ముఖ్యంగా సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు దీనికి హాజరైనారు. బహుశా ఈ ఎగ్జామ్స్ టైం ఉండడం చేత కొంత తగ్గిందేమో నేను అనుకుంటున్నాను. కాబట్టి వచ్చే సంవత్సరం మరింత పకడ్బందీగా ఒక వ్యూహం వ్యూహాత్మకంగా మేము వెళ్ళి ఇంకా వీలుంటే ముందు అంటే డిసెంబరు జనవరి ఆ ప్రాంతంలో కనుక పెట్టినట్లయితే డెఫినెట్గా ఎక్కువ వస్తుంది అనుకుంటాం. కేవలం రాజ్యాంగం పట్ల విధేయత కనిపించడానికి విద్యార్థుల్లో పెంపొందించడమే కాకుండా మిగతా ఇంకేదన్నా అవగాహన కార్యక్రమాలు ఏమైనా చేయవలసి ఉన్నట్లయితే మా మా యాజమాన్యం ఇప్పుడు సిద్ధంగా ఉంది కాబట్టి వారి యొక్క ప్రోద్బలం, వారి యొక్క ప్రోత్సాహం, వారి యొక్క డైరెక్షన్లో డెఫినెట్గా రాబోయే కార్య రోజుల్లో జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తమైనటువంటి కార్యక్రమాలు కూడా మేము చేపడతామని.
ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో భారత రాజ్యాంగము, ప్రాథమిక హక్కులు, వాటి పట్ల పౌరుల యొక్క బాధ్యత అనే అంశాన్ని గురించి ప్రకాశం జిల్లాలో వివిధ కాలేజీల నుంచి ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కళాశాలల నుండి విద్యార్థుల్ని వాళ్ళందరికీ ఒక వ్యాస రచన పోటీ చెప్పడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం అందరూ తెలుసుకోవాలని, ఎందుకంటే భారత యొక్క రిపబ్లిక్ డే డెబ్బై ఐదో రిపబ్లిక్ డే మొన్నే అయిపోయింది. ఈ సందర్భంగా ప్రతి మనిషికి రాజ్యాంగ స్ఫూర్తి అనేది, రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఏమేంటి హక్కులు ఉన్నాయి, అలాగే రాజ్యాంగం పట్ల మనం ఎంత బాధ్యతగా వహించాలి అనేటువంటిది అందరికీ తెలియాలి. సహజంగా రాజ్యాంగము అనేటప్పటికే ఎంతసేపు లాయర్లు వాళ్ళు తెలుసుకుంటారు, కానీ ప్రజలందరికీ తెలియాలి. ముఖ్యంగా యువతలో తెలిస్తే ఆటోమేటిక్గా రాజ్యాంగం పట్ల ఖచ్చితంగా వాళ్ళు బద్దులై ఉంటారు. తద్వారా దేశానికి మంచి పౌరులుగా తయారవుతారు. కేవలం న్యాయవాదులే కాకుండా పౌర హక్కుల గురించి రేపొద్దున ఫైట్ చేసేటువంటి మంచి వ్యక్తులుగా కూడా తయారవుతారు. అలాగే మనకి ఏం హక్కు ఇచ్చింది రాజ్యాంగం, రాజ్యాంగం ద్వారా మనం దాన్ని ఎలా చేసుకోవచ్చు? ఎందుకంటే చాలా చోట్ల ఇల్లీగల్ అరెస్ట్ అని లేకుంటే రకరకాలు తీసుకెళ్ళి చాలా ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటిని రాజ్యాంగం తెలిస్తే అరెస్ట్ చేసినప్పుడు మనం ఏం చేయాలనేటువంటిది కూడా ప్రతి వారికి అర్థమవుతుంది. దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. చాలా సంతోషం. చాలా మంది పిల్లలు ఇక్కడికి వచ్చి రాశారు, బ్రహ్మాండంగా రాశారు. అది ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, చాలా చక్కగా రాశారు. ఎందుకంటే అప్పుడే ఊరినే పై పైన సూపర్వైజ్ చేస్తూ తిరిగినప్పుడు చాలా బాగుంది. ఇటువంటి అవకాశం కల్పించిన ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల వారికి, అలాగే ఇలా ఇంకా మిగతా వాళ్ళు కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.